Waves Media తెలుగుకి స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నందమూరి తారక రామారావు మెమోరియల్ రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పశువుల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసిన చిలకలూరుపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు, రైట్ విభాగం మీడియా కోఆర్డినేటర్ గింజుపల్లి వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యాభై ఉంటాయేమో, అంతేనా సుబ్బారెడ్డి? ముఖ్యంగా నేను కోరేది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇటువంటి ప్రదర్శనలు రాష్ట్రం మొత్తం మీద ఒక యాభై నియోజకవర్గాల కన్నా ఎక్కువ జరగవు. ఇటువంటి ప్రదర్శనలకి ప్రభుత్వం నుంచి కూడా ప్రోత్సాహం ఉంటే ఒక్కొక్క ప్రదర్శన ఏడు రోజులు, ఆరు రోజులు, ఐదు రోజులు జరుగుతుంది. ఇటువంటి ప్రదర్శనలు ప్రభుత్వం కూడా కొంత అమౌంట్ కేటాయించి దీన్ని ఒంగోలు జాతిని మనుగడని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు వ్యవసాయం అంటే ఎడ్లు పెంచి పోషించడం అంటే భారం అయిపోతా ఉంది. పనిచేసేటువంటి మనుషులు దొరకపో దొరకపోవటం వల్ల కానీ, అది ఎక్కువ నిర్వహణ ఖర్చు ఎక్కువ అవటం వల్ల కానీ ఈ యొక్క ఎడ్లు పెంచి పోషించేటువంటి ఆలోచన విధానం తగ్గిపోతూ ఉంది రైతాంగానికి. నేను ఒకప్పుడు ఎడ్ల వ్యవసాయం చేసి వచ్చినటువంటి అనుభవం నాకు ఉంది కాబట్టి, వ్యవసాయం చేసిన అనుభవం కూడా నాకు ఉంది కాబట్టి దీని మీద ఆసక్తి పెంచాలంటే ప్రభుత్వం కూడా కొంత ప్రోత్సాహం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఇటువంటి ప్రదర్శనలను ప్రోత్సహించినా కూడా రైతుల్లో కూడా ఇటువంటి ఎడ్లు చూసిన తర్వాత నేను కూడా ఒక జత ఎడ్లు పోషించాలి, పెంచాలి, ప్రజల్లో రైతుల్లో మంచి పేరు రావాలనేటువంటి ఆలోచన రేకెత్తించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మహా జరిగితే యాభై నియోజకవర్గాల్లో జరుగుతాయి. కాబట్టి ప్రభుత్వం కూడా దీనికి ఒక అమౌంట్ ఐదు నుంచి పది లక్షల మధ్య కనుక ఇటువంటి ప్రోత్సాహ ప్రదర్శనలకు కనుక ప్రోత్సాహం ఇచ్చినట్లయితే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే ఆగిపోయిన ప్రదర్శనల్ని తిరిగి ఈరోజు కొనసాగిస్తున్నామంటే దానికి చంద్రబాబు గారే కారణం. రైతు పక్షపాతిగా రైతులను ప్రోత్సహించేటువంటి దానికి, ఒంగోలు జాతిని మనుగడని కొనసాగించేటువంటి దానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకే తిరిగి మళ్ళా వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రదర్శనల్ని తిరిగి పునః ప్రారంభించడం జరిగింది. కాబట్టి రైతులకి ఏంటంటే ప్రోగ్రాం అనౌన్స్ చేస్తే పిలవకుండా వచ్చేటువంటి ప్రోగ్రాం ఏదైనా ఉంది అంటే ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన. ఇటువంటి ప్రదర్శనను మనం ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు.